రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు.
కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు.
అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె.
రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకే అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు.
ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకే అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకే అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు. కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు.
కానీ చివరికి ఎన్నికల బరిలోకి దిగలేదు. కాంగ్రెస్ కు తన మద్దతు ప్రకటించారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ లో తన పార్టీని విలీనానికి కూడా ప్రయత్నించారు. అయితే కొన్ని కారణాలతో అది జరగలేదు. తాజాగా ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరిన షర్మిల అతనిపై ఎలాంటి పోరాటం చేస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎలాంటి మార్పులు తీసుకొస్తారో, ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తారో చూడాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించారు వైఎస్ షర్మిల. బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణలో స్థాపించిన తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకునే సమయంలో షర్మిల వెంట ఆమె భర్త అనిల్ ఉన్నారు. అయితే కాంగ్రెస్ లో షర్మిల తీసుకోబోతున్న బాధ్యతలపై ఇంకా క్లారిటీ రాలేదు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమెకి అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందని షర్మిల తెలిపారు. కాంగ్రెస్ కోసం జీవితాంతం పోరాటం చేసిన వైఎస్ఆర్ కూతురుగా కాంగ్రెస్ లో చేరడం గర్వకారణం అన్నారు ఆమె. రాహుల్ జోడో యాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న షర్మిల దేశంలోని అన్ని వర్గాలను ఏకం చేసిన ఘనత కాంగ్రెస్ దే అని కొనియాడారు. రాహుల్ని ప్రధాని చేయడం వైఎస్ఆర్ కల అని, ఆ కలను నిజం చేసేందుకు తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ లో గెలుపు కోసమే తాను తెలంగాణలో పోటీకి దూరంగా ఉన్నట్టు వివరించారు. 3 ఏళ్ల కిందట తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి రాజకీయ సంచలనానికి తెరలేపారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై గట్టిగానే విమర్శలు ఎక్కుపెట్టారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై తన గళాన్ని విప్పారు.